Hallelujah. Pratidinam Prabhu vakya లేఖన ధ్యానమనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఈ ఆడియోని ఇతరులకు కూడా షేర్ చేస్తూ నాతో పాటు ప్రభు పరిచర్యలో పాలుభాగస్తులయ్యే దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ దివ్య పుణ్యనామమున ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థన పూర్ణులై ఉండాలని ప్రభు పేరట నేను మీకు తెలియచేస్తున్నాను. యోహాను సువార్తమానం 16వ అధ్యాయం 20వ వచనం. ఈ దిన వాక్య లేఖన ధ్యానం, మీ దుఃఖము సంతోషమగును. చదువుకున్నటువంటి వాక్యాన్ని ధ్యానిస్తే మీ దుఃఖము సంతోషమగును. దేవుడు మన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు, మన దుఃఖాన్ని ఆనందంగా చేస్తాడు, మన దుఃఖాన్ని తొలగిస్తాడు, మన విచారాలు బాధలన్నీ కొట్టివేసి మనకి సంతోషాన్ని కలుగు చేస్తాడు. యోసేపు జీవితంలో ఎంతో దుఃఖం. దేవుడు ఒక గాని సమయం వచ్చినప్పుడు యోసేపు జీవితంలో ఉన్న దుఃఖాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలుగు చేసినట్లు మనం చూడగలుగుతాం. అందుకనే ప్రియులారా, ప్రభు అంటారు, మీ దుఃఖము సంతోషమగును. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, మీ దుఃఖము సంతోషమగును. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 13వ వచనం, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, దుఃఖము వలన ఆత్మ నలిగిపోతుంది. అందుకని ఎప్పుడు మనం దుఃఖంలోనే ఉంటే దుఃఖం ఏం చేస్తాదంటే ఆత్మని నలిగిపోయేటట్లుగా చేస్తుంది. ఆత్మ దేవుని యందు ఆనందించాలి అంటే ఆత్మ నలిగిపోకూడదు. నలిగిపోకుండా ఉండాలంటే మనకి దుఃఖం ఉండకూడదు. అందుకని ప్రభు తెలియచేస్తున్నారు, మీ దుఃఖము సంతోషమగును. రూతు 1:20లో సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసిన గనుక నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలువు, పిలవండి తగింది అని మాట్లాడుతుంది. నిజానికి దేవుడు ఎవరికి ఎక్కడ దుఃఖాన్ని కలుగు చేయడు. మనుషులము మనమే మన ఇష్టానుసారంగా జీవించడానికి ప్రయత్నించినప్పుడే మనం దుఃఖానికి గురైపోతాం. తండ్రికి ఇద్దరు కుమారులు అయితే ఇద్దరిని బాగానే ప్రేమించాడు తండ్రి. చిన్న కుమారుడు తానంతట తాను తన తండ్రి దగ్గర ఆస్తి పంచుకొని వెళ్ళిపోయి ఆస్తిని పాడు చేసుకొని చివరికి దుఃఖంలో ఉన్నాడు. మరలా తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు దుఃఖము కొట్టివేయబడి ఆనందంగా మార్చబడింది. యేసు ప్రభు మన దుఃఖాన్ని చూసే దేవుడు. ఎవరు ఏ దుఃఖంలో ఉన్నారో, ఎవరు ఏ స్థితిలో ఉన్నారో కూడా ఆయన చూడగలిగిన దేవుడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనంలో యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. నిజానికి నీ దుఃఖము నీ స్నేహితులకు తెలియకపోవచ్చు, బంధువులకు తెలియకపోవచ్చు, లేదా నీ తోబుట్టిన వారు కూడా నీ దుఃఖాన్ని అర్థం చేసుకొని గ్రహించలేకపోవచ్చు. ఒకవేళ అర్థం చేసుకుని కూడా నిన్ను కనికరించకపోవచ్చు. కానీ దేవుడు నీ దుఃఖాలన్నీ తెలుసు, నీ బాధలన్నీ తెలుసు. మొరపెట్టినప్పుడు, తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు ఆ దుఃఖాలను కొట్టివేస్తాడు. వాళ్ళు మొరపెడుతూ బాధపడ్డారు. ఐగుప్తీయులు చాలా కష్టపెట్టారు. వారి కష్టమంతా దేవుడు చూశాడు, వారి దుఃఖమంతా దేవుడు చూశాడు. వారి దుఃఖములు ఏవో దేవునికి తెలిసేవన్నవి. ఈరోజు నా దుఃఖం ఎవరికి తెలుసు, నా బాధ ఎవరికి తెలుసు, నా రోదన ఎవరికి తెలుసు, నా కష్టాలు ఎవరికి తెలుసు అని ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీ దుఃఖాన్ని కూడా చూస్తాడు, ఆయనకి తెలుసు. నీవు మొరపెట్టి ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే తప్పనిసరిగా నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. సామెతలు 14:10 ఉంది, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. ఎవని దుఃఖము వాని హృదయానికి తెలియను. కానీ నా దుఃఖం ఏందో నా హృదయానికి తెలుసు, నీ దుఃఖం ఏందో నీ హృదయానికి తెలుసు, ఎవరి దుఃఖమైందో వాళ్ళ హృదయాలకు తెలుసు. కానీ దేవునికి ఉన్నటువంటి మహా కృప, శక్తి, ప్రభావం ఏంటంటే అందరి దుఃఖములు ఆయనకి తెలుసు. మనకి మన దుఃఖమే తెలుసు, ఇతర వారి దుఃఖం మనం తెలుసుకోలేము. ఎందుకంటే సామెతలు 14:13లో ఒకడు నవ్వుచూ ఉంటాడు, కానీ హృదయమును దుఃఖం ఉంటుంది. పైకి ఒకరు నవ్వుతూ ఉంటారు, హృదయములో వేదన, దుఃఖం, ఈ బాధలకు పరిష్కారం ఎప్పుడు అని ఒకే బాధ. అందుకనే ఎవని దుఃఖము వారికి తెలుసు, కానీ సర్వశక్తుడైన దేవుడికి అందరి దుఃఖములు తెలుసు. ఒక్కొక్కరు పైకి నవ్వుతూ ఉంటారు, దుఃఖంతో ఉంటారు. అలాంటి వారైనా సరే దేవుని దగ్గరకు వచ్చి తప్పిదాలు ఒప్పుకొని పశ్చాత్తాపపడి దుఃఖపడి వారికి కావలసింది ఏ విషయమో ఆ విషయాన్ని బట్టి దుఃఖపడి ప్రార్థన చేసుకుంటే దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. అందుకనే యెషయా 61:3లో ప్రభు అంటాడు, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండన, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం. దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రం కలిగిద్ది, దుఃఖించే వారికి ఆనంద తైలం కలిగిద్ది. ఎప్పుడో తెలుసా? ఆయన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు. దుఃఖపడిన హన్నాకు దేవుడు మేలు చేశాడు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఓ తల్లి దుఃఖంతో యేసయ్య దగ్గరకు వస్తే సంతోషంగా మార్చబడింది. భర్త చనిపోయి, కుమారుడు చనిపోయి, పాడిని తీసుకుని వెళ్తూ దుఃఖంలో ఉన్న ఓ తల్లి యేసయ్య దగ్గర దుఃఖపడుతుంటే యేసయ్య ఆమె దుఃఖాన్ని చూసి సంతోషంగా మార్చాడు. ఇలా బైబిల్లో మనం చూసుకుంటూ వెళ్తే చాలామంది దుఃఖాలన్నిటిని దేవుడు సంతోషంగా మార్చాడు. హిజ్కియా కన్నీళ్ళు విడిచి దుఃఖపడి ప్రభువుని అడిగాడు. ఆ దుఃఖాన్ని సంతోషంగా మార్చి 15 సంవత్సరాల దీర్ఘాయువునిచ్చాడు. ప్రియమైన బిడ్డ, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరుడా, సహోదరి, నా దుఃఖము నాకు తప్ప ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? లేదు లేదు, ఎవని దుఃఖం వానికే తెలుసు ఏమో, కానీ అందరి దుఃఖములు దేవునికి తెలుసు. నీ దుఃఖాన్ని కూడా దేవుడు సంతోషంగా మార్చి నిన్ను దీవిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి నీ దుఃఖము సంతోషంగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమమూర్తివైన ప్రభు స్తోత్రం. నమ్మదగిన దేవుడు, గొప్పవాడివయ్యా. దుఃఖాన్ని నాట్యంగా మార్చేవాడివి, దుఃఖమును నాయన సంతోషముగా మార్చే దేవుడు ప్రభా నీవే. మా పితరులు పితరాలు అందరూ దుఃఖములో ఉండి ప్రభా చేతులు మీ వైపు చాచి మొరపెట్టి నిన్ను అడిగినప్పుడు వారి దుఃఖాలు విచారాలు కొట్టివేసి గుండె నిండా సంతోషము నింపిన దేవుడు ప్రభా, మీకు స్తోత్రం నాయన. దుఃఖము చేత హృదయం నలిగిపోతుంది, ఆత్మ నలిగిపోతుంది. అలా కాక దుఃఖించు వారికి నూతనమైన మేలు చేసే దేవుడు. ఐగుప్తులో దుఃఖపడుతూ బాధపడుతూ ఉండగా వారి దుఃఖాన్ని, కష్టాన్ని, వారి మొరను విని వారి దుఃఖాలు మీరు చూశారయ్యా. మీరు దుఃఖాన్ని చూసే దేవుడు. దుఃఖపడే వారికి ఉల్లాస వస్త్రం, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును దయచేసే దేవుడు. నీ బిడ్డలు ఎవరైనా సంతోషం లేక దుఃఖంలో ఉంటే, అది అప్పుల సమస్య అయినా, ఆర్థిక సమస్యలైనా, లేదా వివాద సమస్యలైనా, తండ్రి అవి ఏవైనా సరే వాటికి నుంచి మీరు వెలుపలికి నడిపించి దుఃఖాన్ని సంతోషంగా మార్చి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి అడుగుచున్న తండ్రి, ఆమేన్. హల్లెలూయా. God bless you. ప్రభు ఆశీర్వదించునుగాక.